విజయవాడలో వరదలు రాజకీయ బురదను అంటుకున్నాయి. విజయవాడను వరద ముంచెత్తడానికి కారణం మీరంటే మీరని అధికార ప్రతిపక్ష పార్టీలు పరస్పరం తీవ్ర విమర్శలు చేసుకుంటున్నాయి. సహజంగా అధికార పక్షాన్ని ప్రతిపక్షం విమర్శించడం అనేది ఎక్కడైనా జరుగుతుంటుంది. ఈ అట్లే వరద బాధితులకు సాయం అందించడంలో ప్రభుత్వం అటర్ఫ్లాప్ అయిందని కూడా ప్రతిపక్షం నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. అసలు ఈ ఎక్కడ ప్రభుత్వం ఫెయిల్ అయిందనే ఈ చర్చకు విమర్శకు కారణం ఏంటి, ఇందులో నిజానిజాలు ఏంటో మనం ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తం రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఏంటన్నా అసలు ఇందులో ఏం జరుగుతుంది?
అంటే బేసిక్గా విజయవాడ నగరానికి చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నట్టు ఒక థ్రెట్ ఏంటంటే కృష్ణానదికి ఎండ్ పాయింట్లో ఉండడం, బుడమేరు లాంటి కానీ, కొండవీటి వాగు కానీ, పైనుంచి ఖమ్మం నుంచి వచ్చే మున్నేరు వాగు కానీ, ఇట్లాంటి ఇంకొక 4-5 వాగులు ఉన్నాయి.
అవును, చుట్టూ ఉన్నాయి.
ఈ వాగులు ప్రమాదకరమైనవి.
అవును.
ఎందుకంటే వాగులు అలర్ట్స్ వస్తాయి, దానికి లెక్కలే ఉండవు. ఇప్పుడు కృష్ణానది అనుకో, దానికి ఒక రూట్ ఉంటుంది, డ్యామ్స్ ఉంటాయి, అధికారులకు ఒక లెక్క ఉంటుంది, కింద కుదిరేటప్పుడు కూడా ఎంత వదులుతున్నాం, ఎంత అప్రమత్తం ఉండాలో చెప్పేయగలరు.
అవును.
దీనికి ఆ పరిస్థితి లేదు. ఎప్పుడు వస్తుంది, ఎంత వస్తుంది, ఏంది మళ్ళీ లెక్కలేసుకోవడమే తప్ప లేదు. అట్లాంటి వాగులు కూడా ఉండడం విజయవాడకు ఉన్నటువంటి డిసడ్వాంటేజ్.
అవును.
వాగులు, కృష్ణానది అన్నీ ఒక్కసారిగా తన పూర్తి స్థాయి సామర్థ్యంతో వచ్చేసినాయి.
అవును.
అందువల్ల ప్రకాశం బ్యారేజీ పట్టనంతగా నీళ్లు ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితికి వచ్చేసింది.
వచ్చా. అవును.
ఇది ప్రాథమికమైన సమస్య. రెండో సమస్య ఏంటంటే ఈ వాగులన్నీ కూడా 100 కిలోమీటర్ల నియరెస్ట్ ప్లేస్లో ఉన్నాయి. కృష్ణానది ఎక్కడో మహారాష్ట్రలో పుట్టి మెల్లిగా వస్తుంది కాబట్టి అలర్ట్ కావచ్చు. 100 కిలోమీటర్లు అంటే అక్కడే ఉంటాయి, అక్కడే వచ్చేస్తాయి. ఇది మౌలికమైన సమస్య. అన్నీ కలిసి ఒకసారి రావడం అనేది దురదృష్టకరం. దీన్ని ప్రభుత్వం అంచనా వేసుకుండకపోవచ్చు. కానీ ఎక్కడ ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోండాల్సింది అంటే, ఎందుకు ఈ జాగ్రత్తలు తీసుకోవాలంటే ప్రభుత్వం ఇప్పటివరకు చెప్పట్లేదు. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆరోపిస్తున్నారు? ముందస్తు చర్యలుగా రిహాబిలిటేషన్స్కి జనాన్ని పంపట్లేదు అనేది ఆయన ప్రధానంగా చెప్తా ఉండేది.
పునరావాస కేంద్రాలు నిజమే కదా అది.
ఆయన చెప్పింది అబద్ధమనే చెప్పాలి ప్రభుత్వం. లేదయ్యా బాబు, ఇంతమందిని ఇన్ని సెంటర్లో పెట్టాము అని చెప్పితే ప్రభుత్వం విశ్వాసం ఇస్తుంది.
తరలించాము,
బహుశా చెప్పట్లేదంటే ఆ ప్రయత్నం చేసి ఉండలేదేమో అనుకుంటుంది.
తరలించలేదనే
మామూలుగా వరదలు వచ్చినప్పుడు ప్రభుత్వానికి 3-4 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ స్టెప్స్ ఏంటంటే సంబంధిత శాఖ, వాతావరణ శాఖ హెచ్చరికలు చేసిన వెంటనే డిజాస్టర్ మేనేజ్మెంటు, ఆ జిల్లా కలెక్టర్లు, రెవెన్యూ అధికారులు, ఇతర అత్యవసర సిబ్బంది, పోలీసు అందరితో సమావేశం, ఒక గైడ్ లైన్స్ ఇచ్చేసి ప్రైమరీగా ఏం చేస్తారు, ప్రీవియస్ యొక్క ట్రాక్ రికార్డు చూస్తారు.
పోలీస్ అధికారులు
అంటే మనం విజయవాడ ప్రాంతంలో ప్రధానంగా జరిగింది, విజయవాడ ప్రాంతంలో ఎన్ని వాగులు ఉన్నాయి, ఈ వాగులు ఆల్రెడీ ఆక్రమించుకున్నారు, దానికి చంద్రబాబు నాయుడు కారణమా జగన్ కారణమా అని వ్యక్తిగత కారణం చేయలేము.
అదిలే
ఇది 40-50 ఏళ్ళ నుంచి జరుగుతూ ఉంది, కానీ జరిగింది వాస్తవం. దీన్ని గుర్తించి ఉదాహరణకు బుడమేరు వాగు ఉంది. బుడమేరు వాగు 11,000 క్యూసెక్కులు, అది కూడా
వచ్చింది 40,000 క్యూసెక్కులు అంటారు.
పట్టనంతగా ఆ 11,000 కూడా సహజ ప్రవాహానికి ఆటంకం కలిగించే పద్ధతుల్లో నిర్మాణాలు అయిపోయినాయి.
అవును,
ఇది దాని ఒరిజినల్ కెపాసిటీ. ఇప్పుడు 40,000 వచ్చాయంటున్నారు. ఎట్లా చూడాలి ప్రభుత్వం? 40,000 ఊహించుకోకపోయిండొచ్చు, కానీ 30,000 ఊహించుకోవాలి. ఎందుకంటే గతంలో టాప్ 30,000, ఎప్పుడు కూడా ట్రాక్ రికార్డ్ చూస్తాం, గతంలో ఏం జరిగింది దానికన్నా 4 అడుగులు ఎక్కువ వేసుకుంటాం, ఊహించుకుంటాం.
హైయెస్ట్ అంతేలే.
అంటే గతంలో 30,000 వచ్చినప్పుడు ఏం చేస్తాం, ఇప్పుడు 40,000 రావచ్చేమో, జరగకపోవచ్చు, జరగాలని అంచనా వేసుకుంటాం.
ఎంత?
అప్పుడు 40,000 వస్తే ఏంది పరిస్థితి అని అనుకొని ఎంతమందిని అక్కడి నుంచి రిహాబిలిటేట్ చేయాలి, ఈ వాటర్ ఈ బుడమేరుని ఎట్లా డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేసేటప్పుడు ఇప్పుడు సమస్య ఏమొస్తుంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, చంద్రబాబు నాయుడు ఇల్లు అని ప్రస్తావన తీసుకొస్తారు. అంత ఆధారం లేదు కాబట్టి మనం మాట్లాడలేం. ప్రభుత్వం ఒక అక్కడ ఏం జరిగిందంటే ఇప్పుడు బుడమేరుకు సంబంధించి రెగ్యులేటరీ అథారిటీస్ ద్వారా కృష్ణానదిలో కలపచ్చు, లేదా ఇంకొక పద్ధతిలో డైవర్షన్ స్కీమ్ తీసుకొచ్చి అటు పోలవరం కాలువలో కలపచ్చు, లేదా ఆ వెలగలేరు ఏదైతే బుడమేరుకు వాటర్ని రెగ్యులేట్ చేసే ఇది ఉన్నాయో కెపాసిటీ ఉండే 11 గేట్లతో వెలగలేరు ఉంది. ఆ వెలగలేరు వచ్చి బుడమేరు వాటర్ని రెగ్యులేట్ చేయడానికి బుడమేరు పైన లేకపోవచ్చు. కొంతమంది ఏమంటారు బుడమేరు పైన గేట్లు ఏమన్నాయి అంటున్నారు, అది కాదు, బుడమేరుని వాటర్ని రెగ్యులేట్ చేసి వెలగలేరు ఉంది. ఆ వెలగలేరు గేట్లు ఎత్తేసి విజయవాడ వైపు వదిలేవచ్చు, లేదా పోలవరం వైపు వదిలేవచ్చు, లేదా బుడమేరుని డైవర్షన్ స్కీమ్ ద్వారా కృష్ణాలో వదలవచ్చు. ప్రభుత్వానికి ఏం భయం ఉంది? ఇప్పుడు కృష్ణాలో వదిలేమనుకోండి, ప్రకాశం బ్యారేజ్ కెపాసిటీ 11,90,000 క్యూసెక్లు ఇంకా వస్తుందని ఇప్పుడు 11,50,000కు వచ్చేసింది. ఇంకొక లక్ష వస్తే ఓవర్ఫ్లో అయిపోతుంది ఏమో, ఇంకా వస్తుందని భయపడే అధికారులు ఓవర్ఫ్లో అయితే బ్యారేజ్ ఏమైపోతుందని హెచ్చరిక ప్రభుత్వానికి చేసి ఉండొచ్చు.
అవును.
రెండోది, ఈ వెలగలేరు నుంచి పోలవరం కలిపితే అక్కడ గండ్లు ఉన్నాయి, అక్కడ కొల్లేరు, అదొక సమస్య. కాబట్టి ఈ విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు అనివార్యంగా ఎటువైపు డైవర్ట్ చేయక తప్పదు. విజయవాడ పైన టైపు డైవర్ట్ ఇది బాధాకరమే కానీ వాస్తవం. ఈ పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేయాలి ప్రభుత్వం? విజయవాడ వైపు డైవర్ట్ చేయాలి. ఆ పక్క వీటీపీసీ ఏదో మునిగిపోతుంది అంటున్నారు, ఇది ఒక అదనపు సమస్య, అబ్నార్మల్ సిచ్యువేషన్ వచ్చేస్తాయి.
అవునవును.
అప్పుడు ఏం చేయాలి? 1 లక్ష మందిని 50,000 మందిని ఇక్కడి నుంచి తరలించేసి వదిలేయాలి.
మరి అది ముందే ఎందుకు చర్యలు
అక్కడ ఎక్కడో ఫోర్కాస్ట్ చేయడంలో ప్రభుత్వం వైపు నుంచి
అంటే లైట్గా తీసుకున్నట్టుంది గవర్నమెంట్. తుఫాను హెచ్చరికలు అనేవి సర్వసాధారణంగా వస్తుంటాయిలే అన్న ఏదో.
ఎప్పుడు కూడా రమణారెడ్డి గారు బేసిక్గా తుఫాను హెచ్చరికల్లో మీరు చూడండి, ఇప్పుడు తిరుపతికి మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ 24 గంటల్లో రావచ్చు అంటారు కదా, మన హెచ్చరికలు ఎట్టుంటాయంటే అబ్నార్మల్గా ఉంటాయి.
అవునవును
అసలు మనం తిరుపతిలో ఎప్పుడు మునిగింది లేదు, మనం కూడా అబ్నార్మల్ చేస్తుంటారు.
అవును,
ఎప్పుడు కూడా తుఫాను హెచ్చరికల్లో ముందస్తు చర్యలు చూడండి,
తీవ్రంగా ఉంటాయి.
చాలా
60-70% వృధాగానే కనిపిస్తుంది.
అవును అవును అతి చేస్తున్నారనే ఫీలింగ్
అంటే ఒక లెక్క ఫీలింగ్ వస్తుంది, అది మంచిది.
అదే మంచిదే.
ఇప్పుడు నేను ఈ పదం ఎందుకు వాడుతున్నానంటే, తిరుపతిలో గాంధీ రోడ్డు వరకే సమస్య ఉందంటే మంగళ వరకు లేపుతారు.
లేస్తారు.
ఇట్లా లేపడం వల్ల చాలా సందర్భాల్లో అధికారులకు ఏంటంటే మనం ఎక్కువగా ముందస్తు చేసేస్తున్నామేమో అనుకుంటారు, అది మంచిది. ఇప్పుడు అట్లా అంటే ఏమైనా ఊహించుకొని ఏమన్నా కొంచెం లైట్ తీసుకో, కానీ ఎవరైనా లైట్ తీసుకోవచ్చు, కానీ విజయవాడ వాళ్ళు తీసుకోకూడదు.
అదే అదే
ఎందుకంటే విజయవాడలకు ఆ ట్రాక్ రికార్డు ఉంది.
ఉంది ఉంది.
మీకు వాగులు, కృష్ణానది ఎండ్ పాయింట్, ఈ రాష్ట్రంలో హయ్యెస్ట్ వరద ప్రభావిత ప్రాంతం విజయవాడ ఉంటుంది. అది వాళ్ళ శాపం కాదు, అదొక నేచురల్. విజయవాడ కృష్ణానదికి ఎండ్ పాయింట్ కావడం, ఈ బుడమేరు, ఈ కొండవీటి వాగు, మనకు ఖమ్మం నుంచి వచ్చినటువంటి మున్నేరు అన్నీ మనకు ఉన్నాయి కాబట్టి ఇది ఈ అంచనా వేయడంలో, అంచనా వేదిని యాక్టివిటీలో దింపడం అంటే ముందస్తుగా ఒక 50,000, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, నేను అధికారంలో ఉన్నప్పుడు 40,000 మందిని రిహాబిలిటేషన్ పంపించాను అన్నాడు.
అదే అదే ప్రకృతి ఆడ కొండవీడు. అవునా, కలిసి వచ్చింది. అవును.
ప్రభుత్వం ప్రాత ట్రాక్ రికార్డు జగన్ గారు 40,000 ఎందుకు పంపించాడు? అంతకుముందున్న ముఖ్యమంత్రి 30,000 పంపించుంటాడు, ఓ 10,000 ఎక్కువ మంది పంపించేస్తారు.
అదే అదే
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బుడమేరుకు కూడా వరద వస్తుంది. అప్పుడు కృష్ణా వరదకి జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్న నిర్ణయం 40,000, ఇప్పుడు బుడమేరు కూడా వస్తుందని హెచ్చరిక ఉంది కదా, ఇంకో రెట్టింపు అవుతుంది కదా. కాబట్టి 1 లక్ష మందిని రిహాబిలిటేషన్ పంపించేసి ఉంటే కోర్ సమస్య పరిష్కారం అయిపోయింది.
ప్రభుత్వము వీళ్ళందరినీ ముంచాలనేది వాళ్ళ ఉద్దేశమై ఉండదు, కానీ ఎక్కడో పొరపాటు చేసినారు, పొరపాటు జరిగింది ప్రభుత్వ ఆలోచనలో. వీళ్ళందరినీ పునరావాసానికి తరలించకపోవడం అనేది ఒక తప్పిదం. అయితే అది ప్రభుత్వం ఒప్పుకోదు కదా తనకు తానుగా.
అంటే ఒప్పుకోకపోయినా మీరు ఒప్పుకొని ఇప్పుడు ఆత్మ పరిశీలన చేసుకొని జగన్ గారు చెప్పింది కరెక్ట్ ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. కానీ జరిగిందన్న వాస్తవాన్ని గుర్తిస్తే ఎందుకు జరుగుతుంది ఇది? మీకు అధికారులు ఇచ్చే ఫీడ్బ్యాకే కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావచ్చు, ఆయన విజనరీ కావచ్చు, అన్ని విషయాలు ఆయనకాడే తెలుస్తాయి. ఇప్పుడు మనకు డిబేట్లో నీతో కూర్చుంటున్నానంటే ఒక రిటైర్డ్ ఇంజనీర్తో మాట్లాడి ఏం జరిగిందో తెలుసుకొని వస్తాం.
తెలియాలి
మనం కూడా ఒక దశలో జగన్మోహన్ రెడ్డి గారు బుడమేరు అంటే ఆడుంది బుడమేరు నేను కూడా అనుకున్నాను.
అంతే కదా.
మళ్ళీ ఒక ఇంజనీర్ని అడిగితే ఆయన చెప్పినాడు నిజము. అంటే పాయింట్ ఏంటంటే విశ్లేషకులైనా ముఖ్యమంత్రి అయినా ఎవరైనా క్రాస్ చెకింగ్ చేసుకోవాలి.
ఎవరైనా అంతే
ఆ క్రాసింగ్ వాడు చెప్పేదే మాట్లాడతాం.
అంతే అంతే.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నాడంటే మీ కింద ఉన్న కోర్ టీం ఇచ్చే సలహాలు, ఇచ్చే సమాచారం బట్టి మీరు రియాక్ట్ అవుతారు. అక్కడెక్కడ మిస్ఫైర్ చేయంటే ఆ క్యాండిడేట్ని పక్కన పెట్టేసి మీరు ముందుకు వెళ్ళిపోవాలి. ఎవరు తప్పు చేసినా, కలెక్టర్ తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా అల్టిమేట్గా ప్రజలకు నష్టం, రాజకీయంగా అధికారంలో ఉండే నష్టం.
ఏదేమైనా ఒక విజయవాడకైతే ఒక పెద్ద విపత్తు సంభవించింది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయక ప్రకటన లేకపోవడం ఒక ఆశ్చర్యం కలిగిస్తుంది, ఏపీ ప్రజానికాన్ని ఒక ఆగ్రహానికి గురి చేస్తుంది. మనం ఎట్లా చూడాలి ఈ స్పందించకపోవడాన్ని కేంద్ర ప్రభుత్వం?
చాలా దుర్మార్గమైన విషయం. కేంద్ర ప్రభుత్వం అట్ ఇమీడియట్ ఎఫెక్ట్ కనీసం 1000 కోట్ల రూపాయలు ఇవ్వాలి.
బండి నడవాలి కదా ఫస్ట్. సహాయ చర్యలు అంటే యాడ్ నుంచి వస్తాయి, ప్రభుత్వం నుంచి డబ్బులే కదా.
అవును
కానీ ప్రభుత్వం ఇమీడియట్గా andhrapradesh ప్రభుత్వం అడగాలి, వాళ్ళు కనీసం 1000 కోట్లు రిలీజ్ చేయాలి. ఎందుకంటున్నానంటే మనం ఎన్నికలు ఏం చెప్పినాం, డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే కేంద్రంలో మనం రాష్ట్రంలో మనం ఉంటే బాగా పోతుందని మనమే చెప్పినాం కదా.
అవును, ఇక్కడ మన
అంటే బాగుపడటం ఇదే, అంటే ఉపయోగపడడం డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే రాష్ట్రంలో ఒక పార్టీ కేంద్రంలో ఒక పార్టీ అంటే సరిగ్గా లేకుండా 2 రోజులు జరగాల్సిన సహాయం 4 రోజులు రావాలి. ఇప్పుడు మీరు డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చింది, కేంద్రంలో మీరున్నారు, రాష్ట్రంలో మీరున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మామూలుగానే ఒక బాధ్యతగా కేంద్ర ప్రభుత్వం ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ అది వాళ్ళు మాట్లాడారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను తప్ప దాంతో సంబంధం లేదు.
అంతే అంతే అంతే.
కేంద్రం బాధ్యత కేంద్రం ఉంది, రాష్ట్రం బాధ్యత ఉంది, ఇచ్చేసి ఉండాలి. హెలికాప్టర్లో కొంత పంపించుండొచ్చు కానీ బేసిక్గా డబ్బు ఇవ్వాలి. ఇప్పుడు ఇమీడియట్గా ఇంకా వరద లెక్కలు అవన్నీ తర్వాత కథ. ఫస్ట్ 1000 కోట్ల రూపాయలు కేటాయించి రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వానికి మోరల్ సపోర్ట్ ఇవ్వాలి.
తక్షణ సాయంగా ఇవ్వాల.
ఇచ్చి అవసరమైతే కేంద్రంలో మంత్రులు ఒక రౌండ్ తిరిగి పంపించాలి. ఆ తర్వాత కేంద్ర ఉన్నతాధికారులు వచ్చి ఎంత నష్టం జరిగింది, ఏమి నష్టం జరిగింది, ఏ ఏ పథకం ద్వారా ఈ రాష్ట్రానికి మనం ఏం చేయొచ్చు సెకండరీ. ప్రైమరీగా బతకాలి కదా, బతకాలంటే కనీసం 500 కోట్లు 1000 కోట్లు ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చాలి. జాతీయ విపత్తుగా ఏమైనా ప్రకటించాలి. జాతీయ విపత్తుగా ప్రకటిస్తే అన్ని వ్యవస్థలు మానిటర్ అవుతాయి, ఒకటే కాదు.
అక్కడ
ఫస్ట్ ప్రజలకు ఒక భరోసా వస్తుంది, యావత్ దేశం నా గురించి ఆలోచిస్తూ ఉందని.
అంతే కదా.
రెండోది, జాతీయ విపత్తుగా ప్రకటిస్తే భారతదేశం అంత సహాయం చేస్తుంది రాష్ట్రానికి. ఇప్పుడు andhrapradesh లో ఉన్న సమస్యకి andhrapradesh ప్రజలు స్పందిస్తారు. ఇప్పుడు 100 కోట్లు ఉద్యోగులు ఇస్తున్నారు, అన్నీ వస్తున్నాయి కదా. మీకు అదే జాతీయ విపత్తు ప్రకటిస్తే అన్ని రాష్ట్రాలు ఏమో అయిపోయింది మన తోటి andhrapradesh ప్రజలకని జాతీయ అంతర్జాతీయలో నిధులు కూడా వస్తాయి, ఒక సంఘీభావం వస్తుంది.
వస్తాయి వస్తాయి.
ఇక్కడ ప్రజలకి మా దేశ ప్రభుత్వం పట్టించుకుంటోంది, నాకు భయం లేదని భరోసా వస్తుంది. కానీ ఖచ్చితంగా ఇమీడియట్గా దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలి. చంద్రబాబు నాయుడు గారు అడగాలి, ఆయన అడిగిన అడగకపోయినా కేంద్రం బాధ్యత. ఆ తర్వాత అధికారులు వచ్చి లెక్కలేసుకొని అది ఎప్పుడో చేయలేదు కాబట్టి అది కూడా ప్రకటించాల్సిన అవసరం ఇప్పటికే లోపం జరిగింది, అది ప్రకటించాలి.
సరే, మనమైనా అడగాలి కదా వాళ్ళు. అంటే మనం అడగకపోతే వాళ్ళు ఎందుకు స్పందిస్తారు? ఉదాహరణకు తెలంగాణలో రేవంత్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాడు, మాకు తక్షణం సాయం చేయండి అని. ఇక్కడ కూడా మన చంద్రబాబు గారు అట్లా చేయొచ్చు కదా, ఎందుకు ఈయన మాత్రం ఎందుకు అడగడంలే?
రేవంత్ రెడ్డి గారు డిమాండ్ చేయొచ్చు, చంద్రబాబు గారు డిమాండ్ చేయాల్సినంత అవసరం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు మిత్రపక్షం, నేరుగా అడగచ్చు, ఫోన్ చేయొచ్చు, మాట్లాడచ్చు. మీ మంత్రులు ఉన్నారు, వాళ్ళు బీజేపీ నాయకుల ద్వారా మానిటరింగ్ చేయొచ్చు. ఇవన్నీ చేయాలి, ఒక రైట్ సిగ్నల్ వెళ్ళి కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. మీరు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు కూడా లేఖ రాయాలి, అడిగినట్టు చెప్పాలి, ప్రజలకు కూడా చెప్పాలి. వాళ్ళు ఇస్తారా ఎంత ఇస్తారంటే తర్వాత విషయం.
అంతే కదా.
అన్ని ప్రయత్నాలు ప్రభుత్వం మా వైపు నుంచి చేస్తా ఉందనే భరోసా కూడా కల్పించాలి. కాబట్టి చంద్రబాబు గారు కూడా ఖచ్చితంగా అడగాలి.
అదే అదే. ఇప్పుడు ఈ ముందస్తు చర్యలు కొంచెం తీసుకోకపోవడము చంద్రబాబు సర్కార్, అంటే పునరావాస కేంద్రాలకు ఎవరిని తరలించకపోవడం వలన ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయనేది పురుషోత్తం రెడ్డి గారి అభిప్రాయం. అట్లే ఇప్పుడు రాష్ట్ర విపత్తును జాతీయ విపత్తుగా వెంటనే ప్రకటించి తక్షణం 1000 కోట్ల సాయాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు.